రిచ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా. కూరగాయలు అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంతసేపు అయితే మొత్తం ఏరినా, ఏమేమంటే ఇక బెండకాయలు అయితే ఏరినా, అక్కడ కాకరకాయలు కనబడుతున్నాయి కదా, కాకరకాయలు కూడా ఏరినా.
డాడీ చదివిన
వస్తుండు.
ఐటమ్స్ అయితే సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే.
సోడా
సోడా ఎంత? సోడా ఉందమ్మా, పదిహేను రూపాయలు ఉంది, ముప్పై రూపాయలు ఉంది.
ఎగ్ పప్స్ లేవాట.
కర్రీ పప్స్ ఉన్నాయా? ఇవ్వలే.
సరే మూడు ఉన్నాయి.
కర్రీ మూడు ఉన్నాయా?
ఒకటి చికెన్ ఇచ్చేయనా?
ఎంత చికెన్ పఫ్ ఎంత ఒకటి?
ఇరవై ఐదు.
చికెన్ పఫ్ ఇవ్వండి ఒకటి, చికెన్ పఫ్ ఇవ్వండి, మూడు కర్రీ పఫ్ ఇవ్వండి. కూర్చోపోండి పెద్దడా, కూర్చోపోండి. అవతల టేబుల్ కూర్చోపో, వెనకాల టేబుల్ కూర్చో, ఇది బాగాలేకపోతే. ఏది పప్స్?
ఇది చికెన్.
ఏది? అది చికెన్ పఫ్.
ఇప్పుడు ఇచ్చిన కదా అదే చికెన్.
చికెన్ పఫ్ ఎవరు తింటారు?
రిచ్కి ఇచ్చిన.
రిచ్కి ఇచ్చేసి తింటుందా? తింటావా రిచమ్మ? కర్రీ పఫ్ తింటావా? అక్క మమ్మీ తినే తింటావా? మరి అది నేను తిన్నా, అది నాకు అటు పెట్టేసే మరి.
ఇదేంటి డాడీ?
కర్రీ పఫ్ అది అంటే అట్లా puff puff egg puff egg puffs లేవంట, అంటే ఎగ్ ఉండేది అయిపోయినాయంట. వస్తుంది అట్లే పెద్దోడా, సాస్ ఎక్కువ పెట్టుకున్నావు అనుకో తన్నులే సార్ నీకు మాత్రం, నీతో ఒర్రుడవుతాను బేకరీకి వచ్చినప్పుడల్లా. అటు వస్తుంది ఇంకో సాస్ అందుకుంటా, ఆమె చేతికి పోతే రానే రాదు.
ఐదు రూపాయలు చేంజ్ ఉన్నాయా?
లేదా మొన్న ఒక చాక్లెట్ ఇచ్చే ఇచ్చామంటావా? ఫైవ్ రూపాయలు చాక్లెట్ ఇచ్చాయనా?
ఉమ్.
హ్యాండ్ బ్యాగ్ అండి. ఎన్ని? పదా? అటు అటొక షాప్ ఉంది, అటొక షాప్ కదా. సెల్లు జాగ్రత్త పట్టుకో బిడ్డవు. ఎంత? పది ఆరు పది అరవై. ఓకే.
ఎవరు స్టెప్? అగో గబ్బర్ సింగ్. మొదటిసారి వాడు పెద్దడు కాబట్టి వాడిని ఒక స్టెప్, రెండో పాట పుష్ప తగ్గేదలే సీటీ మారు. ఇప్పుడు అందరు గట్టిగా చెప్పండి అమ్మ, దగ్గరండి దగ్గరండి, నిమ్మలంగా చూడవచ్చు. దగ్గరండి, రెండు గంటల సర్కస్ ఉంటుంది. నా దగ్గర దగ్గర రావాలన్నా, దయచేసి దగ్గర రావాలా కొంచెం. పిల్లలందరూ సరిగా చెప్పలు గట్టిగా. ఆ, అరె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 .
ఏయ్ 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 వా.
గంజికర్ర
ఒక్కడు తింటా మమ్మీ.
ఇప్పుడు తినొద్దు రిచ్చు, ఇప్పుడు వద్దమ్మా.
ఏందంట? కింద కింద పోయి ఏమేమి తెచ్చినావు?
గనుసుగడ్డలట
కింద పోయి
గంజి గడ్డలు కాదు, క్యారెట్.
రైట్. గంజి గడ్డలు కాదు అవి, గన్స్.
బేకరీ పోయి కూరగాయ ఛీ, బేకరీ పోయి ఎగ్ పప్పులు తిని కూరగాయ మార్కెట్ పోయి కూరగాయలు తీసుకొని వస్తుంటే దారి మధ్యలో ఏం తల్లి ఏందది?
క్యారెట్ నాకు ఒకటి. సర్కస్.
సర్కసా? ఎట్లా చేస్తారు వాళ్ళు? డబ్బులు ఇచ్చిరా బిడ్డ పోయానంటే నేను పోనంటే నేను పోను, నేను పోనంటే నేను పోను.
మరి మీరు పోవచ్చుగా మీరు.
ఎవరు? మీరే పోవాలి.
నేను అసలే పోనిగా, నాకు భయం అవుతుంది.
డాడీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఒక పెద్ద కర్ర ఇక్కడ పెట్టుకొని ఆగింది.
ఇంట్రెస్టింగ్ ఉంది,
చేయి మీద కూడా
అందుకే అట్లాంటి వాటికి అప్పుడప్పుడు తీసుకుపోవాలా. ఇప్పుడే స్టార్ట్ అయింది అది, ఇంతసేపు అయితే జనాలు రావాలని.
నాకు తెలిసి ఫస్ట్ టైం వీళ్ళు చూసుడు అది కదా.
అవును అవునవును, జనాలు రావాలని మామూలుగా పిల్లాడితోటి డ్యాన్స్ లేపిస్తారు. కానీ
ఏమేమి తీసుకున్నావు పెద్దోడా? నువ్వు కూడా తినాలి క్యారెట్స్, చెల్లి ఒకతే కాదు.
ఇగో గింత గింత
అమ్మ అది టెంట్ వేసే కర్ర కదా, అది టెంట్ వేసే కర్రేగా.
గింత గింత తింటా.
కొంచెం కొసలు కొసలు తిను.
మమ్మీ తింటా.
ఇప్పుడేనా?
ఇప్పుడు వద్దు, అన్నం తిను, ఏం లేగా
మమ్మీ నేను టానిక్ పోసుకుంటా.
పొద్దుడికి తిందులే.
కొన్నాడు
టానిక్
టానికా
ఏమన్నావు? టానిక్
పోసు
ఇప్పుడేనా?
మా టాబ్లెట్ లేదా మళ్ళా?
ట్యాబ్లెట్ ఉంది కదా, సరే.
టాబ్లెట్ వేసుకున్నా నైట్ తగ్గుతుంది.
నువ్వు లేవగానే ముఖం కడుక్కొని క్యారెట్ తినాలా? అదందుకో, ఆ బుట్ట అందుకో, గనుసుగడ్డలు అందులో వేస్తా. గనుసుగడ్డలను కాకరకాయలు, బెండకాయలు, క్యారెట్లు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. మట్టి ఉంది వీటికి, మళ్ళీ నేను చేతులు కడుక్కుంటా కానీ నువ్వు ముట్టుకోకుగా. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాం ఫ్రెండ్స్, మళ్ళీ అయితే ఎప్పుడు తినలేదు. ఈ గ్యాప్లో కూడా పెళ్ళైన కాంచి అయితే ఎక్కువ ఎప్పుడు తినలేదు, ఏడ కూడా తినలేదు అసలు. చిన్నప్పుడు అంటే ఏంది ఎడ్ల బండి మీద ఇంటి ముందుకు వస్తే తీసుకునేది.
అప్పటి ఆ రోజులే వేర్లే, అప్పుడు అవి భలే ఉండేది అసలు.
అవును, మంచిగా ఉండేది.
ఆ తిండి వాళ్ళు అంటే మన పెద్దవాళ్ళు వండి పెట్టే ఆ తిండే వేరే అసలు. అది అంత గాలి తిండి, ఇప్పుడు అంత ఏం తిండి ఏమి ఇది.
ఈ వెళ్ళేద్దామమ్మా, కవర్లో లేద్దాం మాకు
మమ్మీ దేవా
టానిక్ పోయినా
సెవెన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్. మూత కడుగమ్మా, కొన్ని వాటర్ ఉంచి మూత కడుగు.
ఇంకో గిదేనా ఇక్కడ వరకు
పైకి పైకి ఇట్లా కడుగు, క్యాప్ కడుగు అది.
వాటర్ ముంచుకొని, నా చేతులు మంచిగా లేవు ఎంతో చేసినా కానీ
పోయాలా?
మమ్మీ వస్తుందిలే, నువ్వు పోస్తావా?
నేను పోతాను.
పోతా.
పోతుంది
Seven point five M L.
చాలు. నైట్ పూట బాగా తగ్గుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడు ఏ టైం అంటే కరెక్ట్గా రెండున్నర మూడు ఒంటి గంటకి.
ఒకటి నాలుగు నాలుగింటికి ఒకసారి
మళ్ళీ పొద్దున్నాకేం తగ్గట్లే, నైట్ పూటే తగ్గుతుంది అని టానిక్ తీసుకొచ్చామన్నమాట.
Tablet
అగో ఇక్కడ దాకా వస్తుంది ఇప్పుడు సర్కస్ సర్కస్.
ఇదన్నమాట టానిక్. రిజల్ట్ మాత్రం మస్తుంది.
తీయగుంది.
తీయగుంది కాదు, రిజల్ట్ బాగుంది అంటే పనిచేసింది బాగానే.
దగ్గు తగ్గింది, దగ్గు తగ్గింది.
అంతకుముందు వేరే టానిక్ ఏది పోసినా కూడా అంతంత మాత్రమే.
రేపైతే ఉడకబెడతాయి గనుసుగడ్డలు.
సాయంత్రం పూట పెట్టేసి
రేపు సాయంత్రం అదే పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక ఉడకబెడతా. వాటితో ఇంకేమైనా వెరైటీ చేస్తుందో ఏం చేస్తుందో చూడాలి. తుంచకమ్మ అట్లా ఇంకొక
లైట్ ఏం తెచ్చినావా ముదిరి తెచ్చినావా టెస్ట్ చేస్తాను.
ఇక్కడికి వస్తుంది మైక్ వాళ్ళది
సర్కసా?
కానీ ఇప్పుడే స్టార్ట్ అయింది. కొద్దిసేపు ఉందాం కానీ మళ్ళీ పొద్దున్నే నీకు డ్యూటీ ఉంది కదా, అందుకే అని వచ్చేసిన. ఉందాం అనుకున్నా, పోదామా అన్ను అన్నప్పుడు పోదాం పా అన్నగా.
ఎగ్స్ పెట్టేసినావా?
ఓ ఏడ పెట్టినా ఎక్సైజ్ తీయాలి అసలు అలా పగిలినాయో నేను ఆడే ఆగినా మరి.
పగుళ్ళు అంటే నేను బండి కవర్లో పెట్టుకొస్తా కాబట్టి ఎత్తేసిన దగ్గర బండి అదిరి ఎగ్స్ అట్లా కొంచెం క్రాక్ వస్తాను.
అవును
ఇప్పుడు నువ్వు చేతులే పట్టుకొని ఉన్నావుగా, చిన్న చిన్న గుడ్లు పెడతా అంటే నిద్రపోయి చూస్తుంది ఆడ.
బా ఏమో మరి ఎప్పుడు నువ్వేగా తెచ్చేది, నాకేం తెలుసు. ఆంటీ చెప్పినావు కావచ్చు అనుకున్నా పెద్ద గుడ్లు పెట్టమని. ముందే పెద్ద గుడ్లు పెట్ట ఎందుకు ఎప్పుడు పోయే కస్టమర్వే కదా నువ్వు.
నేను బండి మీద కూర్చొని ఉండి ఎట్లా చెప్తా? అయితే ఒక్కళ్ళు ఉండరమ్మా షాపులో. వాళ్ళ అబ్బాయి ఉంటాడు, వాళ్ళ ఆయన ఉంటాడు, ఆమె ఉంటుంది.
ఆగు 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 ఆగు. ఇప్పుడు ఎలా పెట్టను, గిన్నెలో పెడతా. ఒక గిన్నెలో
ఈ డోర్ తీసి అలా పెట్టుకోరాదు డైరెక్ట్.
ఉడకబెట్టే వరకు ఇందులో వేస్తా.
పది ఉడకబెట్టు, మిగతా అలా వేసి
వాడికి మేకప్ భలే చేసిర్రు బుడ్డోడికి.
మొత్తం పోలు ఇక్కడికి వినపడుతుంది అంటారు.
అగో.
వాడట పుష్పరాజ్ అట. వాడు ఎట్టేస్తాను తెలుసా డాన్స్ ఎట్టేస్తాను చెప్పమ్మ ఒకసారి.
ఇంకా
భలేగా ఎత్తాడు వాడు అసలు. వాడు అట్నే ఎత్తాడు పుష్పరాజ్ అట. మళ్ళా నాలుగైదు పెట్టినా.
ఏదో బతకడానికి అట్లా. కానీ త తగ్గిపోయారు, అప్పుడు ఉన్నంత లేదు. అప్పుడు బాగా చేసేది.
అప్పుడు సర్కస్ అంటే పల్లెటూర్లలో మాణిక్యారంలో కూడా వచ్చిర్రు అప్పుడు స్కూల్ దగ్గరికి.
మీ ఊరే కాదు, అన్ని ఊళ్ళలో కూడా చేస్తారు.
స్కూ విలేజ్లలో తిరిగి మంచిగా చెప్పేటోళ్ళు చేసేటోళ్ళు.
దాని మీకు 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 రాలేదా
ఏంటి
ఫుల్ జనాలు
మాకేంటిది?
సర్కస్ వాళ్ళు
మన ఊరికా వచ్చేది,
చిన్నప్పుడు.
వచ్చారు?
చూసేది పోయి పది పది పదిన్నర పదకొండు గంటల వరకు చేసేది.
కానీ పోయి ఒక రెండు మూడు రోజులు ఉంటారు తెలుసా విలేజ్లలో కూడా, స్కూల్లో అట్లాంటిది తోలాడుకొని.
ఇప్పుడు పోయి మనందరం చూసేస్తే బాగుంటుంది.
వాళ్ళ డాడీకి టైం అవుతుందమ్మా.
ఓకే, కూర ఏమండుతావు?
పగలలేదు. ఉల్లిగడ్డ కోడిగుడ్డు.
ఉల్లిగడ్డ ఎగ్స్ ఉడకబెడతాను.
కోడిగుడ్డు ఉడకబెడుతున్నా.
మళ్ళీ మళ్ళీ ఉల్లిగడ్డ కోడిగుడ్డ.
ఇప్పుడు ఈ ఒక్క పూటకే కదమ్మా. ఇగో ఆలుగడ్డ ఉన్నది అందుకని. ఇంకా చూడు.
సర్లే, టకటక ఏదో కూర వండేసి పడుకోవాలి. కరెక్ట్ టైం పడుకుంటేనే నిద్ర సరిపోతుంది.
అందుకే ఎనిమిదిన్నర అయింది టైము.
నిద్ర వస్తుందా నీకా?
నాకు కూడా.
ఇక అన్నం కాగానే ఇక అన్నం కాగానే ఇక
నీకు నిద్ర వస్తుందా?
మీరు కూరగాయలు తీసుకునేటప్పుడు ఇట్లా అంటాను.
పెట్టేస్తా. ఫ్రిడ్జ్ డోర్ తీయమ్మా, మర్చిపోయినా. ఈ కవర్లో నెల పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టామమ్మా, అలానే ఉన్నాయి. బియ్యం అయితే నానినాయి మంచిగా.
కడిగి పెట్టొచ్చినావా?
అన్నం అన్నం తినే కాడికి తినండి. ఆకలి ఆకలి అనిపిస్తే తినండి, లేకపోతే లేదు. అవి తిన్నారు కదా బయట.
నేను టాబ్లెట్ వేసుకోవాలి ఆయన.
టాబ్లెట్ వేసుకోవాలంటే తినాలి కొంచెం.
కారం పొడి తింటా ఒక నాలుగు ముద్దలు.
ఆగా మరి. Okay,
bye చెప్పమ్మా.
Bye friends.
bye friends.
Bye friends.